హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి విజయదశమి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఎంతగానో అడుగుతున్న 2 inches Ashtalakshmi idols, Dasavatharam idols, Lakshmi idols, elephants, next కలసాలు, అఖండ దీపాలు, ధూప్ స్టాండ్లు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి ఐడల్స్ అండి. మీరు ఎంతగానో అడుగుతున్నా 2 ఇంచెస్ ఐడల్స్ అయితే ఇప్పుడు స్టాక్ వచ్చేసాయండి. అండ్ బెస్ట్ ప్రైస్లో కూడా వచ్చాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి 2.2 ఇంచెస్ వస్తుందండి. ప్రతి ఐడల్ కూడా 2.2 ఇంచెస్ అండి. ఇంచుమించుగా 2.5 ఇంచ్ వరకు వస్తుంది. అండ్ ఓన్లీ 1950 రూపీస్ పడుతున్నాయండి. మనకి అష్టలక్ష్మిలు వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మనకి ఇందులో 3 ప్యాటర్న్స్ వచ్చాయండి. అన్నీ కూడా చూపిస్తాను వన్ బై వన్ ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ ఈ 3 స్టెప్ స్టాండ్ వచ్చేసరికి ఓన్లీ 1300 అండి. ప్రీవియస్ వీడియోస్లో చూపించాము. లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్ diyas చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పేర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి ఇలా అమ్మవారి దగ్గర అది పసుపు కుంకుమ కూడా వేసుకు పెట్టుకోవచ్చండి. లేదంటే దీపాలు కూడా వెలిగించుకోవచ్చు చక్కగా. కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 4.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న 5 స్టెప్ దియా స్టాండ్స్ అండి. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి హిమాలయన్ బ్రాండ్లో అయితే వస్తున్నాయి. ఇవి 1900 పడుతున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. హెవీ క్వాలిటీ అండి. ఈ విధంగా సెట్టింగ్ కూడా తీసుకోవచ్చు మీకు కావాలంటే. లేదంటే మనం అష్టలక్ష్ములు ఒక ప్లేట్లో కూడా సెట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ప్లేట్ల మీద అది కూడా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మనకి 5 స్టెప్ దియా స్టాండ్స్ పెయిర్ వచ్చేసరికి 1900 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మిలో కొంచెం బిగ్ సైజ్ అండి. ఈ బిగ్ సైజ్ కూడా చాలా మంది అడిగారు. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి ఫినిషింగ్ కూడా కొంచెం మనకి సైజ్ పెరిగే కొలది చాలా క్లియర్గా వస్తాయి ఎలిఫెంట్స్తో సహా. చూడండి గజలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఇది సెట్ కాస్ట్ వచ్చేసరికి 3900 పడుతుందండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఐడల్స్ అయితే చాలా బాగున్నాయి. 3900 అండి మనకి అష్టలక్ష్మి ఐడల్స్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న 3D idols అండి. ఇవి అష్టలక్ష్మి ఐడల్స్. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. ఇవి అయితే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా మంది అడుగున్నారు. చూడండి మనకి నవ్వు మొహంతో వస్తారండి అమ్మవార్లు అందరూ కూడా. గజలక్ష్మి అమ్మవారు మనకి 3D అనేసరికి చాలా క్లియర్గా వస్తాయండి. అదేవిధంగా సంతాన లక్ష్మి ఇవి కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. ఓన్లీ 4500 పడుతున్నాయండి మనకి అష్టలక్ష్ములు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మనకి ఇవి కూడా హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి, 3.2 ఇంచెస్ అలా ఆ విధంగా అయితే వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి. ఈ దశావతారాలండి. ఇప్పుడు మనకి దసరాలో బొమ్మల కొలువులు పెట్టుకుంటాం కదా, అష్టలక్ష్ములతో పాటు దశావతారాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. అదే స్మాల్ సైజులో అయితే అడుగుతున్నారండి. మనకి ఈ దశావతారాలు హైట్ వచ్చేసరికి 3.2 ఇంచెస్లో అయితే వచ్చేసాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగా వచ్చాయి మనకి. చూడండి కృష్ణయ్య, అదేవిధంగా మనకి చూడండి రామురు వారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి మత్స్య అవతారం, కూర్మ అవతారం అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్లో హెవీ క్వాలిటీలో అయితే వచ్చేసాయండి. ఈ దశావతారాలు సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2800 పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి ఫినిషింగ్ వైజ్. నెక్స్ట్ వచ్చేసరికి మనం అష్టలక్ష్మి ఐడల్స్ అయినా, దశావతారాలైనా, ఏ ఐడల్స్ అయినా సరే ఇలా ప్లేట్లో కూడా సెట్ చేసేసుకోవచ్చండి చక్కగాని. చూడండి, ఇవి 10 ఇంచెస్ ప్లేట్లు అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాము. ఈ 10 ఇంచ్, 8 ఇంచ్ ప్లేట్స్ కూడా ఉంటాయండి వీటిలో. 10 ఇంచ్ వచ్చేసరికి 850 అండి. 8 ఇంచ్ వచ్చేసరికి మనకి ఓన్లీ 600 పడుతున్నాయండి. చక్కగా ఈ విధంగా మనం ప్లేట్లో కూడా సెట్ చేసేసుకోవచ్చండి అమ్మవార్లందరినీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుర్గా అమ్మవారి ఐడల్ అండి. చూడండి, మనకి సింహం పైన కూర్చుని ఉన్నారు అమ్మవారు. ఫైన్ క్వాలిటీలో ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఫినిషింగ్ హెవీ వెయిట్ అండి. సాలిడ్ పీసు ఓన్లీ 680 రూపీస్ పడుతుందండి. మనకి అమ్మవారి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా 3.5 ఇంచెస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఫినిషింగ్ వైజు మనకి 3.5 ఇంచెస్ అండి. 3.8 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 680 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యారెట్ diyas అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. బెల్ diyas చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. ఇప్పుడైతే మన దగ్గరికి స్టాక్ వచ్చాయండి. మనం చక్కగా ఈ విధంగా అమ్మవార్ల దగ్గర అది కూడా పెట్టేసుకోవచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 2100 పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 7 ఇంచ్ వరకు వస్తున్నాయి ఇంచుమించుగా. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ఫినిషింగ్ వైజు. నెక్స్ట్ మనకి diwali కూడా వస్తుంది కదా, లక్ష్మీ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి లక్ష్మీ అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో. మనకి అమ్మవారి హైట్ వచ్చేసరికి ఓన్లీ 3.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా ఓన్లీ 1200 పడుతుంది. ఫినిషింగ్ వైజ్ అయితే మనకి చాలా చక్కగా ఉన్నాయి. అలాగే బిగ్ సైజ్ ఎలిఫెంట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇంచుమించుగా 2.7 ఇంచ్ వరకు వస్తున్నాయి ఈ ఎలిఫెంట్స్. ఈ లెంత్ కూడా చూసుకుంటే ఒక 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1600 పడుతున్నాయండి. బిగ్ సైజ్ ఎలిఫెంట్స్ ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఫినిషింగ్ వైజ్ చాలా బాగున్నాయి మనకి.
ఓన్లీ 1600 అండి ఎలిఫెంట్స్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే లక్ష్మీ అండ్ ganesh అండి. చూడండి, ఇవి కూడా మనకి యాంటిక్ ఫినిషింగ్లో చాలా చక్కగా వస్తాయి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి లక్ష్మీ అమ్మవారు. ప్రైస్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడుతుందండి ఈచ్ ఐడల్ వచ్చేసరికి. మీకు కావాలంటే సింగిల్గా తీసుకోవచ్చండి, లేదంటే పేర్ కింద తీసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2.7 ఇంచెస్ అండి, ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తున్నాయి. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారి దగ్గరికి స్మాల్ సైజ్ ఎలిఫెంట్స్ అండి, చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయి ఇవి. చూడండి ఫినిషింగ్ వైజ్ ఎంత చక్కగా వచ్చాయో. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. చాలా నీట్ వర్క్ అయితే వచ్చాయి. మనకి ఓన్లీ 1.5 ఇంచెస్ హైట్ అయితే వస్తాయండి. వెరీ స్మాల్ సైజ్ అండి, ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లో 1.5 ఇంచెస్లో లక్ష్మీ అండ్ ganesh idols కూడా వచ్చాయండి. చూడండి ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతున్నాయండి. మనకి సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వచ్చాయి. ఈచ్ వన్ 250 రూపీస్ అండి. మనకి ఇవి ఒక 1.5 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి. కావాలంటే ఈ ఎలిఫెంట్స్, ఈ లక్ష్మి ఈ విధంగా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి krishna idols కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి మనకి లడ్డూ గోపాల్ అండి, ప్రీమియం క్వాలిటీలో స్మాల్ సైజ్ అండి. ఓన్లీ 1 ఇంచ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్ అండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి, వర్క్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ మనకి ఈ గోవుతో ఉన్న కృష్ణయ్యలు కూడా చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 600 అండి. మనకి ఈ గోవుతో ఉన్న కృష్ణయ్య హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. మనకి బాలాజీ ఐడల్ కూడా బిగ్ సైజ్ అండి. ఇంచుమించుగా మనకి ఒక 5.5 ఇంచెస్ అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉన్నారో చూడండి స్వామివారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 600 అండి. సాలిడ్ పీస్ అండి, చాలా వెయిట్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ మనకి అదేవిధంగా చూడండి కలసాలు సాలిడ్లో హెవీ వెయిట్లో అయితే వచ్చాయండి. మనకు ఒక్కొక్క కలసం ఇంచుమించుగా 1 kg వరకు వస్తుందండి. చూడండి ఇక్కడ గోవిందనామం, శంకు చక్రం వస్తున్నాయండి చుట్టూరా కూడా. మనం 7 శనివారాల వ్రతాలు చేసుకుంటున్నాం కదా, చక్కగా కలసం కింద పెట్టేసుకోవచ్చండి. సాలిడ్ అండి. మనకి ఒక్కొక్కటి వచ్చేసరికి 1350 రూపీస్ పడుతుందండి. హెవీ వెయిట్ అయితే వచ్చాయి. మీరు పేరు కావాలంటే డెకరేషన్ పర్పస్ పేరు తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 5.5 ఇంచెస్ 6 ఇంచ్ వరకు వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. హెవీ వెయిట్ అండి. బిగ్ సైజులోని శంఖం అండి. ఈ శంఖాలు అయితే చూడండి ఎంత చక్కగా ఉందో, ఫినిషింగ్ అంతా కూడా హెవీ వెయిట్ వస్తుందండి మనకి, ఒక 800 గ్రామ్స్ ఆ విధంగా వెయిట్ అయితే వస్తుంది. సాలిడ్ పీస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1100 అండి. చాలామంది అడుగుతున్నారు శంఖాలు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. మనకి ఇంచెస్ కూడా చూసుకుంటే ఇంచుమించుగా ఒక 5.5 6 ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచ్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి పైన వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ ఉర్లీ అండి, హ్యామెడ్లోని. ఈ ఉర్లీస్ కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయింది. బిగ్ సైజ్ అండి, మనకి 950 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. ఇంచెస్ చూసుకుంటే మనకి ఒక 9 ఇంచెస్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మనం కలసం అది కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా ఇందులో. చూడండి, కలసం పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా కలసం అది కూడా సెట్ చేసుకోవచ్చండి ఉర్లీలోని. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం ఏదైనా స్టూల్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ కలసం వచ్చేసరికి చూడండి, బిగ్ సైజ్ కలసం న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. మనకి ఇప్పుడు అమ్మవారికి అది కలసం పెట్టుకుంటాం కదా, ఇలా ప్లెయిన్లో పెట్టుకోవాలన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్దండి. బిగ్ సైజ్ అండి, మనకి 1 లీటర్ పైనే వాటర్ పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి కలసం. మనకి హైట్ వచ్చేసరికి ఒక 5.2 5.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే మనకి 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అఖండ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, మనం అఖండ దీపం అది పెట్టుకుంటాం కదా. చూడండి, మనకి ఈ విధంగా స్టాండ్ మోడల్ వచ్చేసి అఖండ దీపం వస్తుంది. ఆయిల్ అయితే ఒక హాఫ్ కిలో ఆయిల్ వరకు పడుతుందండి. చాలా లోతు వచ్చింది. బిగ్ సైజ్ అండి. మనకి ఈ అఖండ దీపం హైట్ వచ్చేసరికి ఒక 5.5 ఇంచెస్ వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే మనకి ఈ వెడల్పు కూడా ఒక 5.5 ఇంచెస్ వస్తుంది. లోతు కూడా చూడండి, ఒక 3.5 ఇంచ్ వరకు వస్తుందండి. మనకి మిడిల్లో విక్ కూడా ఉంది. చాలా చక్కగా ఆయిల్ వేసుకు పెట్టేసుకోవచ్చండి. ఏదైనా ఈ విధంగా చిన్న ప్లేట్ పెట్టుకుని చక్కగా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 950 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, మనకి కమలం దీపం అండి, బిగ్ సైజు. మిడిల్లో కూడా ఈ విధంగా విక్ వస్తుంది. మనం అఖండ దీపం కింద కూడా ఈ దీపం కూడా యూస్ చేసుకోవచ్చు మనం. ఎంత చక్కగా ఉందో చూడండి. చుట్టూరా కూడా ఈ విధంగా వస్తాయండి కమల దీపం. వెరీ బ్యూటిఫుల్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది మనకి, 1.2 kg wait వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1650 రూపీస్ అండి. ఈ diyas కూడా మనకి చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యి ఎంత చక్కగా ఉందో చూడండి. ఫినిషింగ్ అంతా కూడా చూసుకుంటే ఓన్లీ 1650 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ ధూప్ స్టాండ్ అండి. చూడండి, మనకి ఈ విధంగా పైన పికాక్ వస్తుంది. మనం 3 in 1 use చేసుకోవచ్చండి. ఓన్లీ దీపం పెట్టుకోవచ్చండి. ఇందులో ఆయిల్ వేసుకుని చక్కగా విక్ హోల్డర్ వేసుకుని దియా కింద కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే మనం లక్ష్మీ idols కానీ కృష్ణయ్య idols కానీ idols ఏవైనా సరే ఈ విధంగా చక్కగా పెట్టుకోవచ్చండి.
లేదంటే మనం ఈ విధంగా ధూపం వేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా పైన పికాక్ వస్తుంది, హెవీ వెయిట్ అయితే వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 రూపీస్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్లో డక్ బౌల్స్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇదంతా కూడా మీనాకారి వర్క్తో పైన పికాక్స్ వస్తుంది చూడండి వైట్ మీద. ఇవి వచ్చేసరికి మనకి హెవీ వెయిట్ అయితే వస్తాయండి, లైట్ వెయిట్ కాదు. మనకి పైన ఈ గ్రీను అండ్ వైట్ పింక్తో చాలా చక్కగా ఉందండి. బ్లాక్ కాదండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1500 అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనం డెకరేషన్ పర్పస్ అది యూజ్ చేసుకోవడానికి. మన దగ్గర అయితే ఈ ప్యాటర్న్స్లో చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఇవి డిఫరెంట్గా వచ్చాయండి. హైట్ వచ్చేసరికి మనకి ఇవి ఇంచుమించుగా 3-4 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ వెడల్పు చూసుకుంటే బౌల్ ఒక 5 ఇంచెస్ అయితే వస్తుంది. చాలా సాలిడ్గా ఉందండి డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి. న్యూ మోడల్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనం అమ్మవారి దగ్గర నైవేద్యాలు చేసుకోవడానికి, పరమాన్నం పాయసం అది చేసుకోవడానికి చూడండి మనకి స్మాల్ సైజ్ బౌల్ అండి. చాలామంది అడిగారు ఇవి. చూడండి మనకు అందంగా ఎంబోస్ డిజైన్ వచ్చేసరికి లోపల కూడా టిన్ కోటెడ్ వస్తుందండి. మనం సర్వ్ చేసుకోవడానికి, ప్రసాదాలు ఎక్కువగా పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఒక వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక హాఫ్ లీటర్ అయితే పడుతుందండి. చూడండి 950 రూపీస్. ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ప్యాటర్న్ అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడు స్టాక్ వచ్చాయి. కావాలంటే మీకు ఈ విధంగా గరిటె కూడా వస్తుందండి స్మాల్ సైజులోని. గరిటె వచ్చేసరికి మనకి 200. ఇది కూడా సాలిడ్గా ఉంటుంది. ఈ విధంగా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి ఎవరికన్నా కావాలంటే. చూడండి ఎంత చక్కగా ఉందో.